నేడు తెలంగాణ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. దీంట్లో గవర్నర్ ప్రసంగం అయితే ముగియంగానే గంట సేపు తర్వాత విరామం ప్రకటించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి Armoor MLA Paidi Rakesh Reddy గారు ఉన్నారు. అన్న, ఈరోజు సమావేశాలు జరిగింది కదా, ఏం జరిగింది లోపల?
నో, గవర్నర్ ప్రసంగం ఉంది. గవర్నర్ ప్రసంగంలో ఎటువంటి పస లేదు. అది తెలంగాణ ప్రజల పాలిట ఏదో ఒక మోసపూరితమైన చర్యల వల్ల జరిగింది. గత ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు చేశారో ఒక్క వాగ్దానం గురించి కూడా ప్రసక్తి లేకుండా సాగింది ఆ ప్రసంగం. ఎవరి కనరాని వినరాని ఒక ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ అని చెప్పి తెలంగాణ ప్రజల్ని మళ్ళా మోపే పెడుతుంది రేవంత్ రెడ్డి సర్కారు.
రేపు నుంచి ఎలా జరగబోతున్నాయి అన్న?
నో, ఇంకా జరగడింది ఏదో తూతు మంత్రంలాగా జరుపుతారు. తూతు మంత్రంలాగా మళ్ళీ తెలంగాణ ప్రజలు మళ్ళీ నడ్డిరిచి వాళ్ళని మళ్ళీ వాళ్ళకి ఏదైతే వాగ్దానాలు చేశారో అవి ఎగ్గొట్టడానికి దీన్ని తూతు మంత్రంగా వాడుకుని ఒక వారం రోజులు సమావేశాలు జరిపి దీన్ని ప్రోలాగ్ చేస్తారు.
అంటే గవర్నర్ బడ్జెట్ ప్రసంగంలో మాత్రం ఇచ్చిన హామీలన్నీ నెరవేరాయి అంటున్నారు. వాటి మీద మీ స్పందన ఏమంటారు?
నో, దాని మీద ఇంతవరకు దాంట్లో ఏమి ఇవ్వలేదే. ఇప్పుడు పోయిన గవర్నర్ ప్రసంగంలో 50,000 ఉద్యోగాలు మెగా డిఎస్సి ఫిబ్రవరిలో అన్నారు. ఇంతవరకు మెగా డిఎస్సి వేయలేదు. 2 లక్షల ఉద్యోగాలు 6 నెలలు అన్నారు. తెలంగాణ నిరుద్యోగులు నట్టేట ముంచి నమ్మించి గొంతు కోసిన రేవంత్ రెడ్డి సర్కార్ దమ్ముంటే చెప్పమను, గవర్నర్ ప్రసంగంలో చెప్పమను. 2,50,000 ఉద్యోగాలు పోయిన గవర్నర్ ప్రసంగంలో ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లు 4,25,000 అన్నారు. నాలుగు ఇల్లు కట్టారేమో అడగండి. పోయిన గవర్నర్ ప్రసంగంలో 4,25,000 ఇల్లు అని చెప్పారు. 4,25,000 ఇల్లు 4 ఇల్లు కూడా కట్టలేదు. పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, తెలంగాణ మహిళా శక్తి కావచ్చు, మహిళలకు ఇచ్చే 2,500 కావచ్చు. అంటే ఆ పథకాల జోలు వెళ్ళకుండా ఏదో కనరాని వినరాని ఒక ఫ్యూచర్ సిటీ అనే ఒక భ్రమలు కల్పించుకుంటే మళ్ళీ ఈ బడ్జెట్ గవర్నర్ ప్రసంగం.
కానీ రాష్ట్రాభివృద్ధి ధ్యేయంగా ఉందని మాత్రం గవర్నర్ ప్రసంగించారు. దాని మీద మీరేమంటారు?
నో, ఇప్పుడు గవర్నర్ ప్రసంగం రాష్ట్ర అభివృద్ధి అంటే ఏంది? కనరానిది వినరానిది కనుచూడలేనిది ఫ్యూచర్ సిటీ, అది ఎవరికి వెనకొస్తుందండి? ఇప్పుడు ఫస్ట్ నువ్వు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చావా, రైతులకు అందరికి రుణమాఫీ చేశావా, లేకపోతే అత్తకు 4,000 ఇచ్చావా, కోడళ్ళకు 2,500 ఇచ్చావా, లేకపోతే విద్యార్థులకు 5 లక్షల రూపాయలు విదేశీ రుణాలు ఇచ్చావా? ఇవన్నీ కావాలా కదా. మీరు ఏవైతే చెప్పారో ఆ వాగ్దానాన్ని మరచడానికి మోసపూరిత వాగ్దానాలని ఇట్లా చేంజ్ చేసి తీసుకుంటే ఒక రకంగా కప్పదాటు వ్యవహారాలతోని ఒక డైవర్టెడ్ పాలిటిక్స్తోని ఈ రేవంత్ Congress సర్కార్ నడుస్తుంది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు దానికి తగిన సమాధానం చెప్తారు.
అంటే అన్న, రేపు నుంచి ప్రజల తరపున గళం ఏ విధంగా విప్పబోతున్నారు సభలో?
నో, ప్రతి అదే అడుగుతాము. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి? సంవత్సరం 15 నెలలు అయిపోయింది. 15 నెలలు 4,25,000 ఎన్ని ఇళ్ళు కట్టామని అడుగుతాం. 25% 15 మంత్స్ అయిపోయింది 60 నెలల్లో. ఈ 25% లోపల నువ్వు 4,20,000 ఇల్లు కడతాను, 2 ఇల్లు కట్టామని అడుగుతాం. పేదలందరికీ ఇప్పుడు 2,50,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇచ్చారా ఉద్యోగాలు అని అడుగుతాం. మా విద్యార్థుల వైపున, రైతుల తరపున, మహిళల తరపున, అందరి తరపున నిగ్గదీస్తాము, నిగ్గు తేలుస్తాము.